గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మనకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎందుకు త్రీ సిక్స్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఉండదు అనేసి ఈ వీడియో చేస్తున్నామండి. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అదేవిధంగా టోటల్ పోస్టులు అండ్ స్టేట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మల్టీ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అండ్ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఓవరాల్గా మనకు గ్రూప్ టూ కీ వచ్చిన తర్వాత పాల్గొన్నటువంటి ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ యొక్క మార్క్స్ సంబంధించినటువంటి డేటా కూడా ఉన్నది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ చూడండి సార్, మనకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి త్రీ సిక్స్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో కట్ ఆఫ్ ఎందుకు ఉండదు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ఆరు కారణాలు ఉన్నాయి. ఇక్కడ రిజర్వేషన్స్ ఒకటి వర్తిస్తుందండి. ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో మనకు మొత్తం హండ్రెడ్ పోస్టులు అనుకుందాం సార్. ఈ హండ్రెడ్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ పోస్టులు ఏమో ఓసీ కేటగిరీస్ తీసుకుంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి కదా. సో అది మనకు వివిధ కేటగిరీకి సంబంధించినటువంటి B C A, B C B, B C D, S C, so ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇలా రిజర్వేషన్ కేటగిరీలకు సంబంధించినటువంటి మార్క్స్ మనకు మొత్తం టోటల్ పోస్టులు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి కదా. ఈ ఏడు వందల మూడు పోస్టులు మాత్రమే తీస్తారు. ఎక్కువ మంది వచ్చారు అనేసి ఓపెన్లో ఎవరు తీయరు. ఏదైతే ఎన్ని పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించినటువంటి ఎక్కువ మార్క్స్ ఉంటే వాళ్ళని తీసుకుంటారు. మిగతా రిజర్వేషన్ కేటగిరీలు ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారో ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఏదైతే తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఆయా కేటగిరీలో వాళ్ళకి ఫిల్ చేస్తారండి. మరీ ఎక్కువ వచ్చినాయని ఓసీ వాళ్ళకి తీసుకుంటారంటే తీసుకోరు, అది రాంగ్ అవుతుంది. ఎందుకంటే ఆయా కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫుల్ఫిల్ అవ్వాల్సిందే. ఎంత ఒకవేళ three hundred and and three hundred below వచ్చినా కూడా ఆయా కేటగిరీల వాళ్ళనే ఫుల్ఫిల్ చేస్తారు. ఇది మనకు రిజర్వేషన్ సంబంధించినటువంటిది. రెండోది cut off marks sir. Cut off marks అనేది ఏంటిదంటే యావరేజ్ మార్క్స్ తీసుకుంటాం. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఒక ten ten or twenty members వచ్చినాయి అనుకోండి, అది మనం తీసుకుంటామో తీసుకోము. అంటే ఓవరాల్గా యావరేజ్కి ఎంత వచ్చినాయి, ఎంతవరకు కట్ అవుతుంది అనేది కట్ ఆఫ్ మార్క్స్ చూసుకుంటాం. కట్ ఆఫ్ మార్క్స్ అనేది యావరేజ్ మార్క్స్ మాత్రమే. నెక్స్ట్ మూడోది స్టేట్మెంట్ ఏంటిదంటే గ్రూప్ వన్ తర్వాత, అంటే ఇప్పుడు చూడండి సార్, గ్రూప్ వన్ తర్వాతే మనకు గ్రూప్ టూ ఈ యొక్క ఫుల్ఫిల్ చేస్తారు కదా జాబ్స్. అంటే గ్రూప్ వన్లో వచ్చిన వాళ్ళు గ్రూప్ టూలో కూడా ఉంటారు. అన్ అందుకోసం ఇక్కడ ఏంటిదంటే గ్రూప్ వన్ ఫిల్ అయితే గ్రూప్ టూకే వేకెన్సీ ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళు ఏదైతే కింది స్థాయిలో ఉంటారో వాళ్ళు ఫిల్ అవుతారు. సో అప్పుడు ఏమవుతుందంటే వేకెన్సీ లేకుండా ఏర్పడుతుంది అనమాట. ఇది ఒక మనకు అంచనా. నెక్స్ట్ జోనల్ వైజ్ పోస్టుల ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ స్పెషల్ పోస్టుల ఎఫెక్ట్ ఉంటుందండి. ఇక్కడ స్పెషల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఒకటి ఫైనాన్స్ పోస్టులు ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ మనకు చైల్డ్ అండ్ ఉమెన్ వెల్ఫేర్లో పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే లా డిపార్ట్మెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఈ మూడు పోస్టుల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏదైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కేటగిరీకి లా డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కేటగిరీకి తీసుకుంటారు. For example law three years చేసి ఉండాలి అనేసి ఒక స్టేట్మెంట్ ఉన్నది, అది దాన్ని మాత్రమే వర్తిస్తుంది, మిగతా వాళ్ళకు రారు. కాబట్టి ఇక్కడ స్పెషల్ పోస్టులో ఎఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల ఎఫెక్ట్ కూడా ఉంటుంది సార్. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్ కొంత గవర్నమెంట్ వేరే వేరే సెక్టర్లో ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, నెక్స్ట్ ఇంకో ఇంకో వేరే వేరే కేటగిరీలో ఉంటారు కదా, ఈక్వల్ టు ఉంటే ఈ ప్ర గ్రూప్ టూకు ఈక్వల్ టు ఉంటే వాళ్ళు చేసే జాబ్స్కు దీని గురించి పట్టించుకోరు పెద్దగా. సో వాళ్ళు అక్కడే డ్రాప్ అయిపోతారు సార్. ఇక్కడ మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి టోటల్ పోస్టులు సెవెన్ ఎయిటీ త్రీ, స్టేట్ పోస్టులు two one four, multi zonal పోస్టులు three forty and zonal post two two twenty nine sir. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ పోల్లో పాల్గొన్న వారు fifteen hundred members, four hundred plus వచ్చిన వాళ్ళకు fifty marks and three eighty నుంచి ఫోర్ హండ్రెడ్ మార్క్స్. ఇక్కడ చూడండి సార్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉన్నాయి. టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఎయిటీ వచ్చిన వాళ్ళు two fifty members, three thirty నుంచి త్రీ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళు three hundred marks, three thirty three hundred నుంచి త్రీ త్రీ థర్టీ వచ్చిన వాళ్ళు three fifty marks, three three fifty members. So two ninety నుంచి త్రీ హండ్రెడ్ వచ్చిన వాళ్ళు two fifty members, two ninety కంటే బిలో వచ్చిన వాళ్ళు ఫోర్ హండ్రెడ్. ఇక్కడ చూడండి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు చూడండి సార్ తక్కువ మంది ఉన్నారు. మిగతా కేటగిరీలో దాదాపు వెయ్యి మంది వీళ్ళే ఉన్నారు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట మనకు తీసిన పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క వివరాలు. సో ఇదండి మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి ఈ వీడియో. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.